అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే గత ప్రభుత్వంలో రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుని రేషన్ కార్డులు రాని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈ తేదీ నుంచి మనకు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఏ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు, ఎవరికి ముందుగా రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు, ఇక ఏ జిల్లాల వారికి ముందుగా ఇస్తారు, ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలంటే అర్హతలు ఏంటి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ పత్రాలు ఉంటే మనకి రేషన్ కార్డుల పంపిణీ చేయడం జరుగుతుంది, అలాగే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులను రద్దు చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో మనకు ఆ రేషన్ కార్డులు కూడా ఎప్పుడు ఇస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు అంటే వీడియోను ముందుగా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క వీడియో అనేది చూసి వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక కొత్త రేషన్ కార్డులు ఎందుకు అంటే రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా అందుతాయి. ఒక పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, ఒక అమ్మఒడి పథకానికి అప్లై చేసుకోవాలన్నా, ఒక ఇప్పుడైతే మన సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాలకు అప్లై చేసుకోవాలంటే మనకు తప్పకుండా రేషన్ కార్డు అనేది ఉండాలి. కాబట్టి ఈ రేషన్ కార్డు అనేది ఇంపార్టెంట్. కాబట్టి రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియనైతే ప్రభుత్వం చేపడుతుంది. ఈ రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత తప్పకుండా మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు పొందాలి అంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకంటే కొత్తగా పెళ్ళైన జంటలకు ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం ఈ రేషన్ కార్డుల విషయంలోని గతంలోనే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే కొత్తగా పెళ్ళైన జంటలు కానీ, కొత్తగా రేషన్ కార్డులోకి సభ్యులను చేర్చుకోవడం కానీ తొలగించడం కానీ, అంటే పిల్లలు ఉంటారు, పిల్లలను చేర్చుకోవాలి అంటే పెళ్ళైనప్పుడు మీకు రేషన్ కార్డు ఇచ్చింటారు, తర్వాత మీకు పిల్లలు పుట్టింటారు, ఆ పిల్లలను రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఎవరైనా చనిపోయిన వారు ఉంటారు, ఆ రేషన్ కార్డులో నుంచి వాళ్ళను తొలగించాలి. ఇలా అనేక రకాలుగా ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించాలని cm Chandrababu నాయుడు గారు అయితే నిర్ణయించడం జరిగింది. ఇక ఎక్కువగా ముందుగా పెళ్ళైన జంటలకు ప్రాధాన్యత ఇస్తామన్నారు. ఇక రేషన్ కార్డులకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలనేది చూస్తే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు క్లారిటీగా ఇక్కడ డేట్ అనేది ప్రకటించింది. ఏపీలో కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. డిసెంబర్ 2వ తారీఖు నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించాలని, అంటే వచ్చే నెల 2వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు కూడా, 2వ తారీఖు నుంచి అంటే వచ్చే నెల 2వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు కూడా దరఖాస్తులు అనేది స్వీకరిస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ పత్రాలంటూ కలిగి ఉండాలన్నమాట. అంటే తప్పకుండా మీరు ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇక ఆధార్ అప్డేట్ అనేది చేయించుకుని ఉండాలి తప్పనిసరిగా. ఆధార్ కార్డుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మీరు క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది కూడా కలిగి ఉండాలి. ఈ పత్రాలు తప్పనిసరి ఉండాలండి. కాబట్టి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, ఇక కొత్తగా పెళ్ళైన వారైతే మ్యారేజీ సర్టిఫికెట్ అనేది కలిగి ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యకాలంలో పెళ్ళైనా కూడా మీరు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మీరు యొక్క మ్యారేజీ సర్టిఫికెట్ అనేది తెచ్చుకోండి. కొత్తగా పెళ్ళైన జంటలకైతే మ్యారేజీ సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మ్యారేజీ సర్టిఫికెట్తో పాటు ఆధార్ కార్డులు ఉండాలి. ఆధార్ కార్డులతో పాటు క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటేనే మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి వీలవుతుంది. ఇక వచ్చే నెల 2వ తారీఖు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా మనకు 28వ తారీఖు వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత మీ అర్హతలను పరిశీలించి సంక్రాంతి కానుకగా, అంటే జన్మభూమి కార్యక్రమం అయితే ఉంది, ఈ సంక్రాంతి కానుకగా మీకు అందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపడతామని మన అంటే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఈ పత్రాలన్నీ కూడా రెడీ చేసుకుని కొత్తగా పెళ్ళైన వారు మాత్రం మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలండి. మ్యారేజ్ సర్టిఫికేట్, ఆధార్ కార్డులు, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. మీకు రేషన్ కార్డుల్లో పంపిణీ అయితే చేస్తారనమాట. అలాగే గత ప్రభుత్వంలో ఏంటంటే ప్రభుత్వం రేషన్ కార్డులు ఇచ్చిందనమాట. ఆ రేషన్ కార్డులను రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను చేపట్టాలని కూడా ప్రభుత్వం అయితే, అంటే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి వైసీపీ రంగులతో ఉన్నాయని, అంటే వైసీపీ పార్టీ రంగులతో ఉన్న ఈ రేషన్ కార్డులని, ఈ రేషన్ కార్డులను అంటే తొలగించేసి రద్దు చేసి వాటి స్థానంలో కొత్త ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడినటువంటి కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు కూడా మనకు సంక్రాంతి కానుకగానే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారితో పాటు మీకు కూడా మనకు దరఖాస్తులు అయితే, అంటే ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను కూడా చేపడుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఎవరైనా సరే అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డులకు ఎదురు చూస్తుంటే వారికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని కూడా cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. కాబట్టి డిసెంబర్ 2 నుంచి 28 వరకు కూడా ఈ దరఖాస్తుల స్వీకరణ అయితే ఉంటుంది. మీరు ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తుంటే ఈ డేట్లు అనేది గుర్తుపెట్టుకోండి. నేను వీడియోలో చెప్పినట్లు మీకు ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీ చేసుకోండి. మీకైతే తప్పకుండా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అయితే ఉంటుంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల వల్ల లాభాలు ఏంటంటే, ఈ కొత్త రేషన్ కార్డులు ఉండడం వల్ల అనేక పథకాలు అయితే ప్రభుత్వం నుంచి మీకు సాయం అయితే అందుతుందన్నమాట. అంటే లబ్ధిదారులందరికీ కూడా మనకు ప్రభుత్వ సాయం అయితే అందుతుంది. ముఖ్యంగా చూసుకుంటే cm Chandrababu Naidu గారు సూపర్ 6 పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఈ సూపర్ 6 పథకాల హామీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. అంటే పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు ఈ రేషన్ కార్డు ఉండడం వల్ల. ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే లబ్ధిని చేకూర్చబోతోంది. ఈ కొత్త రేషన్ కార్డులు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. రేషన్ కార్డులు వస్తే మనకు అమ్మఒడి పథకం కానీ ఇలా అనేక పథకాలు అయితే వస్తాయి. ముఖ్యంగా మహిళలకైతే రేషన్ కార్డుల వల్ల చాలా ఉపయోగం అయితే ఉంది. కాబట్టి వచ్చే నెల 2వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు కూడా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు జనవరిలో అయితే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది, జనవరి 14 లేదా సంక్రాంతి కానుకగా. ఇక అంతేకాకుండా మనకు ఈ రేషన్ కార్డులు ఉంటే మనకు చంద్రన్న కానుకలు అయితే వస్తాయి, అంటే పండుగ కానుకలు అయితే వస్తాయి. ఇక ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తున్నట్లు, అంటే ఈ రేషన్ కార్డులు ఇచ్చి అనేక పథకాల ద్వారా మీకు లబ్ధిని అయితే చేకూరుస్తుంది. ఇది మొత్తానికి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అందించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.